Praise the Lord, హల్లెలూయా. ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు ప్రభు మనకిచ్చిన వాగ్దానము సెకండ్ సామ్యేల్ రెండవ సామ్యేల్ ఇరవై రెండో అధ్యాయం ఇరవై వచనం. నేను ఆయనకు ఇష్టును గనుక ఆయన నన్ను తప్పించెను. ప్రియులారా, ఈరోజు చాలామందిలో ఉన్నటువంటి బలహీనత ఏంటంటే అందరికీ ఇష్టపడాలని అనుకుంటూ ఉంటారు. ఇంట్లో భార్యకు, భర్తకి, పిల్లలకి, అదేవిధంగా బంధువులకి, స్నేహితులకి అందరూ నన్ను ఇష్టపడితే బాగుండు, నేను చేసిన పనులు ఇష్టంగా స్వీకరిస్తే బాగుండని అనిపిస్తుంది. కానీ ఈ లోకంలో నీ భార్య కన్నా, నీ భర్త కన్నా, నీ పిల్లల కన్నా, నీ ఉద్యోగంలో పైబడినటువంటి ఆ యొక్క ప్రొఫెసర్ కన్నా నిన్ను ఇష్టపడేవాడు ఒక ఆయన ఉన్నాడని తలంచు. బైబిల్ అదే సెలవిస్తుంది, నేను ఆయనకి ఇష్టడు కనుక ఆయన నన్ను తప్పించాను. ఈరోజు మనిషి ఇష్టాన్ని కాదు నువ్వు కోరుకోవాల్సింది, దేవుని ఇష్టాన్నే. దేవుడు నిన్ను ఇష్టపడాలి, దేవుడు నిన్ను లైక్ చేయాలి, మనం అతనికి ఇష్టకరంగా బ్రతకాలి, ఇష్టకరంగా బ్రతకాలి. బైబిల్లో యోహాను ఉన్నాడు, అతడు ప్రభు చేత ప్రేమించబడ్డాడట. మనం ప్రభువుని ప్రేమించడం గొప్పతనం కాదు, మనము ప్రభువుని లైక్ చేయడం గొప్పతనం కాదు. మనం అందరూ ప్రభుని ఇష్టపడతారు, అందరూ యేసుక్రీస్తు ప్రభు అంటే ఇష్టమే. ఎవరో కొంతమంది మతనమోదులకు తప్ప ప్రభు అంటే ఇష్టం లేని వారు ఎవరూ ఉండరు. కానీ మనం అతన్ని ఇష్టపడడం కన్నా అతడు మనల్ని ఇష్టపడితే, నిన్ను ఇష్టపడితే, నీ భార్య నీ పిల్లల్ని ఇష్టపడితే, నీకు కలుగుతున్నటువంటి ఆపదలుండి, కష్టాలుండి, ఇరుకులుండి, ఇబ్బందులుండి, అప్పులుండి, సమస్యలుండి, వ్యాధి బాధలుండి, మరణ పడకమ్మ పరిస్థితిలో ఉన్నటువంటి నిన్ను, నీ కుటుంబాన్ని ఆయన తప్పిస్తాడట. నిజమే, తప్పిస్తాడు. శ్రమలో నుండి తప్పిస్తాడు, అప్పుల్లో నుండి తప్పిస్తాడు, వ్యాధి బాధలో నుండి ఆయన నిన్ను తప్పిస్తాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు తప్పించినట్లుగా ఆయన నిన్ను తప్పిస్తాడు. దానియేలును సింహాల బోలు నుంచి తప్పించినట్లుగా ఆయన నిన్ను తప్పిస్తాడు. గొలియాదు చేతిలో పడకుండా దావీదును తప్పించినట్లుగా, సౌలు చేతిలో పడకుండా దావీదును తప్పించినట్లుగా దేవుడు నిన్ను శత్రువు చేతిలో పడకుండా తప్పిస్తాడు, పగవాడి చేతిలో పడకుండా తప్పిస్తాడు. ఆటోలో వెళ్ళినా, బస్సులో వెళ్ళినా, కారులో వెళ్ళినా, ట్రైన్లో వెళ్ళినా, ఫ్లైట్లో వెళ్ళినా, ఎక్కడ నువ్వు ప్రయాణం చేసినా పది మందికి ఆపద సంభవించచ్చేమో కానీ నీ పట్ల నిన్ను ఇష్టపడుతున్నాడు కదా, ఖచ్చితంగా నువ్వు తప్పించబడతావు. నిన్ను ఇష్టపడుతున్నాడు కదా, ఖచ్చితంగా నువ్వు విడిపించబడతావు. నిన్ను ఇష్టపడుతున్నాడు కదా యేసయ్య, ఖచ్చితంగా నీకు ఉపశమనాన్ని కలుగు చేస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, సమాధానం ఇస్తాడు, నెమ్మదినిస్తాడు. అపాయం నీ దరిదాపుల్లో రానివ్వడు. విపరీతమైన గాలి, తుఫాను, వర్షం వచ్చింది. శిష్యులందరూ భయపడిపోయారు. గాలిని గద్దించాడు, సముద్రం అణిగింది, అలలు అణిగాయి. ఆ ఆపద నుండి, ఆ నడి సముద్రం మధ్యలో ఉన్నటువంటి ఆ భయంకరమైన పరిస్థితి నుండి యేసుక్రీస్తు ప్రభు శిష్యులందరినీ తప్పించాడు. వాడ ప్రయాణంలో పౌలుని తప్పించాడు. మెలితే అనబడేటువంటి ద్వీపానికి దేవుడు చేర్చాడు. ఒకరినా ఇద్దరినా, అతడు ఎవరినైతే ఇష్టపడ్డాడో, అతడు ఎవరినైతే ప్రేమించాడో వాళ్ళందరూ తప్పించబడ్డారు. ఈరోజు కూడా దేవుడు నిన్ను తప్పిస్తాడు. నువ్వు వెళుతున్న మార్గాల్లో, ప్రయాణాల్లో, అలాగే జాబులో, ఉద్యోగంలో, బిజినెస్లో నీతో ఉంటాడు. నువ్వు తప్పించబడతావు. నమ్ము వాగ్దానాన్ని, ఈ వాగ్దానం పట్టుకో. God bless you. దేవుడు నిన్ను తప్పించును.